హాయ్ అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు మీకు తీసుకొచ్చింది గాత్రమాధుర్యానికి మామిడిపూలు. అంటే ఎవరైతే పాటలు పాడుతూ ఉంటారో, సింగర్స్ లాగా ఉంటారో, మామూలు టెంపుల్స్లో పాడేవాళ్ళు ఉంటారు, కాలేజీలో పాడేవాళ్ళు ఉంటారు, నార్మల్గా ఎక్కడైనా పాడేవాళ్ళు ఉంటారు, లేదా నిజంగా సింగర్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ గొంతు బాగా మాధుర్యంగా ఉండడానికి, మంచిగా రావడం కోసము మామిడి పూత చాలా బాగా పనిచేస్తుంది. మామిడి పూత వచ్చి 10 గ్రాములు, లేత మామిడి చిగుర్లు. మామిడి చిగుర్లు అంటే ఆకు ఇగుర్లు పెట్టేది చివర్లో వస్తుంది కదా, అది ఒక లైట్గా వస్తుంది కలర్, అవి చిగుర్లు అనమాట. అవి ఎలా అంటే బ్రౌన్ కలర్ దాదాపు వస్తాయి. మామిడి పూత 10 గ్రాములు, లేత మామిడి చిగుర్లు వచ్చి 10 గ్రాములు. ఒక గ్లాస్ మంచినీళ్ళలో వేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు, ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక కప్పు అంటే ఒక మూడో వంతు కావాలి, మరిగించి వడపోసుకొని అందులో గోరువెచ్చగా ఉన్నప్పుడు వేడిలో కాదు తేనె కలపాలి. హనీ వేడిలో కలిపితే పాయిజన్ అవుతుందండి, అది గమనించండి మిత్రులారా. ఒక చెంచా తేనె కలిపి దాన్ని 2 పూటలా సేవించాలి. ఇలా వరుసగా 40 రోజుల పాటు కానీ సేవిస్తే గొంతు బొంగురు, గొంతు వాపు, స్వరభేదం, కీచుగొంతు, బండగొంతు మొదలైన హరించిపోయి మధురమైన కంఠస్వరం ప్రాప్తిస్తుంది. సింగర్సే కాకుండా మామూలుగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా 40 డేస్ వాడాలండి. మార్నింగ్ ఈవినింగ్ కషాయం చేసుకొని గొంతు బొంగురు, గొంతు వాపు, స్వరభేదము, గొంతు కీచుగా ఉండు గొంతు, బండ గొంతుగా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈ తగ్గిపోతుంది. చాలా సులభమైంది కదా. కానీ దీనికి ఏమంటే మనకు మామిడి పూత అంటే ఎప్పటికీ ఉండదు కాబట్టి సీజనల్లో మనకు దొరికినప్పుడు దాన్ని మీరు కావాలంటే పూత స్టోర్ చేసి పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. తాజా దొరికినప్పుడు అయితే అప్పుడు వాడుకోవచ్చు. అక్కడ దానికోసం కొద్దిగా మార్కెట్లో అమ్మేది కాదు, దీన్ని సంపాదించండి. ప్రాబ్లం ఉన్నప్పుడు తెచ్చుకోండి, ఎక్కడైనా చెట్లు ఉంటాయి, ఎక్కడైనా మామిడి తోటలో తెచ్చుకొని మీరు ఇది చేసుకొని. మరియు arogyamasthu యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే థ్రోట్ పెయిన్ లాంటివి ఏమన్నా ఉంటే కూడా మనకు ఆకుప్రెషర్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ ఈ వేలు ఉంది కదా, బటన్ వేలు, ఈ మధ్యలో భాగంలో ఇక్కడ మిరియాలు ఉంటాయి, బ్లాక్ పెప్పర్ 2 మిరియాలు పెట్టుకొని సర్జికల్ టేప్ వేలుకేసుకోండి. మిరియాలు పెట్టేసుకొని సర్జికల్ టేప్ పెట్టుకోండి. ఓ రోజు ఎడమ చేతికి, ఓ రోజు కుడి చేతికి ఇలా చేసుకుంటే థ్రోట్ పెయిన్ లాంటిది, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి తగ్గిపోతుంది. ఇది చేసుకుని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎస్.